రన్నా. అమర హై సంత్ గాడ్గే బాబా.
అమర్ హై.
సాయిస్తాం సంత్ గాడ్గే బాబా ఆశయాల్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
కొనసాగిస్తాం సంత్ గాడ్గే బాబా ఆశయాల్ని.
సాధిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం సంత్ గాడ్గే బాబా ఆశయాల్ని.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
రజక సంఘ కొనసాగిస్తాం సంత్ గాడ్గే బాబా ఆశయాల్ని.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
స్వచ్ఛ భారత్ అమర హై. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ సాధిస్తాం గాడ్గే బాబా.
అమర హై. అమర హై. అమర హై. అమర హై.
సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి హిందూపూర్ రోడ్లో పిల్లంక కాలనీ గంగమ్మ తల్లి దోబిఘాట్ అంటే ఆ పదంలోనే మా యొక్క జాతికి సంబంధించినటువంటి మహామూర్తి, ఈ దేశ మూల నివాసి అయినటువంటి మా అమ్మ కన్న తల్లి అయినటువంటి గంగమ్మ తల్లి చెంత ఉన్నటువంటి దోబిఘాట్లో మరి ఏపీ రజక సంఘం ఆధ్వర్యంలో మరి పట్టణాధ్యక్షుడు నాగభూషణ గారు మరి వివిధ హోదాలో వివిధ పేర్లతో జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్నటువంటి సోదరులు అన్నల ఒక ఆధ్వర్యంలో మరీ ముఖ్యంగా మేం పిలవగానే స్పందించి వచ్చినటువంటి సామాజిక కార్యకర్త జాకీర్ హుసేన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే సంత్ గాడ్గే బాబా గారి యొక్క జయంతి ఉత్సవాన్ని మరి ప్రతి ఏటా కూడా ఇదే ప్లేస్లో మా యొక్క సోదర సోదరిమణుల ఆధ్వర్యంలో మరి ఏపీ రజక సంఘం ఆధ్వర్యంలో కూడా నడిపేటువంటి పరిస్థితులు. మరి దాని కొనసాగింపుగా ఈ సంవత్సరం కూడా మరి సంత్ గాడ్గే బాబా గారి యొక్క జయంతి ఉత్సవము ఈరోజు కొనసాగిస్తున్నారు. మరి వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి దేనికి ఈయన గురించి, ఈయన చేసినటువంటి సంస్కరణలేంటి, ఈయన చేసినటువంటి నడవడికేంటి, ఈయన అవలంబించినటువంటిది అన్నీ మనం ఒక్కసారి నెమరు వేసుకుంటే మరి మహారాష్ట్రలో చాలా వెనకబడినటువంటి కులంలో జన్మించి మరి కుల మూలాల్లోనే ఈ యొక్క దేశ అభివృద్ధి అనేటువంటిది కుంటుపడుతుంది. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి ఆలోచన లేదు, భిన్నత్వంలో ఏకత్వం లేదు అని గుర్తించి ఆయన మరి ఒక వివాహం జరిగి ఆయన ఒక భార్యకి ఇద్దరు ఈయనకి సంతానము. ఆయన భార్య నిండు మనిషిగా ఉన్నా కూడా మరి ఇది కాదు, భిన్నత్వంలో ఏకత్వం తీసుకురావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే కుల మత లింగ విభేదం లేకుండా అందరూ సమానము, అందులో కూడా మనం కూడా సమానత్వంగా జీవించాలనేటువంటి సంకల్పంతో నడుంగట్టి సంత్ గాడ్గే బాబా గారు మహారాష్ట్రలో అనేకమైనటువంటి ఉద్యమాలు నడిపినటువంటి, ఆయన గానంతో చైతన్యపరిచినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే మా జాతి ఆదిపురుషుడైనటువంటి సంత్ గాడ్గే బాబా గారు. మరి ఒకనొక సందర్భంలో మన దేశ రాజ్యాంగ నిర్మాత, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు భారత ముద్దుబిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఒకనొక సందర్భంలో సంత్ గాడ్గే బాబా గారి దగ్గరికి వెళ్ళి నా గురు సమానులు మీరు అన్నారంటే ఎంత సంస్కరణ ఉంది, ఎంత త్యాగం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇలాంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రని కనుమరుగు అనేటువంటి పరిస్థితులు, మరి వీళ్ళంతా కూడా వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మా జాతులకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో కుల జన నిష్పత్తి ప్రకారం మా వాటాలు కావాలంటే ఇలాంటి మహనీయులు చేసినటువంటి అనేకమైనటువంటి సంస్కరణల్లో భాగమని మనం గుర్తించుకోవాలి. మరి ఈయన పూణే నగరంలో ఆయన ఒక జిబ్బా టైప్ తీసుకొని దాన్నే కుట్టుకుంటూ ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క వాడ క్లీన్ చేసుకుంటూ, అయ్యా ఏంటికి ఇలాగా చేస్తున్నావంటే మనిషిలో ఉన్నటువంటి రుగ్మతలు ఈ యొక్క మురికి మాదిగా కూడా వెళ్ళిపోవాలి, కుల మత లింగ విభేదం లేకుండా ఉండాలి, తారతమ్యం లేకుండా ఉండాలి, భారతదేశంలో ప్రతి ఒక్కరిసారి సమానత్వం ఉండాలి, సేవాగుణం ఉండాలి, సద్గుణం ఉండాలి, మంచి దృక్పథంతో నడవడిక ఉండాలి అని ఆలోచించినటువంటి వ్యక్తి మహాత్ముడే సంత్ గాడ్గే బాబా గారు. మరి ఈయన యొక్క ఆలోచన విధానంతోనే అనేకమైనటువంటి సంస్కరణలు, ఆయన ఆనాడే సేవా కులం, వృత్తి కులంలో జన్మించిన అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు, ఆర్గనైజింగ్, కుష్టివారికి ఆనాడు సరైనటువంటి సదుపాయం లేనటువంటి పరిస్థితుల్లో వారికి కూడా మంచి యొక్క నడవడికతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా సేవ చేసినటువంటి వ్యక్తి. టీబీ పేషెంట్లు ఆనాడు దగ్గరికి కానిచ్చేటువంటి వాళ్ళు కాదు. ఇలాంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్ని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు జరుపుతున్నాయి. స్వచ్ఛ భారత్ అని చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు. దీనికి ఆద్యుడు పూజ్యుడు మా యొక్క సంత్ గాడ్గే బాబా గారని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
గాంధీజీ అని చెప్తున్నారు, ఓకే. కానీ ఆయన కంటే ముందుగానే స్వచ్ఛ భారత్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే బహుజన నాయకుడు, బహుజన పితామహులకు ఆ కోవకు సంబంధించినటువంటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా గారు. మరి ఈయనను స్మరించుకుంటూ ఈయన యొక్క ఆశయాల్ని విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో కుల, లింగ, మత విభేదం లేకుండా, తారతమ్యం లేకుండా మేము కూడా మా శక్తి మేరకు మా సంఘాల తరపున, అది రజక సంఘం కావచ్చు, మంగళ సంఘం కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కావచ్చు, బహుజనులు కావచ్చు, అందరం కూడా ఈయన యొక్క అడుగుజాడల్లో నడిచి భావి తరాలకు కూడా ఈరోజు జాకీర్ సారు మంచి విషయం చెప్పారు. ఈ సందర్భంగా ఈయన యొక్క జయంతిని దేశ పండుగగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎన్డీఏ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా యొక్క జాతికి సంబంధించినటువంటి ఆది పురుషుల యొక్క దినోత్సవం సందర్భంగా ఈ యొక్క డేని, ఆయన యొక్క డేని జాతీయ పండగగా జరపాలని మరొకసారి మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఏపీ రజక సంఘం సంఘ సభ్యులకి, పట్టణ అధ్యక్షుడికి, జిల్లా వివిధ క్యాడర్లు ఉన్నటువంటి వారికి, జాకీర్ గారికి, మరి సలీం గారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై
తరపు నుండి, మా కదిరి నుండి, అదే అనంతపూర్ నుండి జాకీర్ హుస్సేన్ సార్ గారు కానీ వేసేశారు. అట్లే
సంత్ గాడ్గే బాబా
సంగాడిగా బావ అద
జయంతి
జయంతి సాధిస్తున్నాము. సందర్భంగా మేమంతా మా సంఘం తరపున, రజక సంఘం తరపున మా అంతా అందరం వచ్చి మేము బావాద గారిని ఇది చేసుకుంటున్నాము.
ఈయన ఆశయాన్ని
అతని ఆశయాల్ని కొనసాగిస్తూ మేము సంఘం తరపునే సాధిస్తున్నాం. జై రజక సంఘం, జై రజక సంఘం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జాకీర్ హుసేన్, సామాజిక కార్యకర్త, హ్యూమన్ రైట్స్ నుంచి మాట్లాడుతున్నాను. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చెప్పడానికి ఎందరో మహానుభావులు చారిత్రాత్మకం నుంచి పుట్టుకొస్తున్నారు, సామాజిక సేవ చేస్తున్నారు. అటువంటి వారు ఎందరో మంది ఉన్నారు. సో ఈరోజు ముఖ్యంగా సంత్ గాడ్గే మహారాజ్, సో ఈయన ఒక గొప్ప సామాజిక కార్యకర్త, అదేవిధంగా మానవత్వంతో నడుచుకుని పోయేటటువంటి వ్యక్తి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాతో పాటు మీరు ఉండాలి అనేటటువంటి కాన్సెప్ట్తో పనిచేసినటువంటి సంత్ గాడ్గే మహారాజ్ గారికి ఆయనకు సంబంధించినటువంటి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు కదిరి, సో కదిరికి సంబంధించినటువంటి సో దోబి ఘాట్ వద్ద సో రజక సంఘం, ఏపీ రజక సంఘం నాయకులు నన్ను ఆహ్వానించగా, అదేవిధంగా బహుజన నాయకులు హరిప్రసాద్ గారు ఆహ్వానించడం, సలీం తెలుగుదేశం పార్టీ సలీం గారు కూడా రావడము.
ఏపీ
ఇక్కడ ఉన్నటువంటి మీ పేరు సార్?
చంద్రశేఖర్, నాగభూషణ, నరసింహులు, నాగేంద్ర, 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 నాగేంద్ర.
చంద్రశేఖర్. మీ పేరు? శ్రీనివాస్, నాగేష్, చరణ్, నాగేంద్ర, బబ్లు. సో వీరంతా రావడం జరిగింది. వీరితో పాటు ఇక్కడ సో మన ముందు హరిప్రసాద్ గారు కూడా ఉన్నారు, బహుజన నాయకుడు. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. కేవలం మనం ఇటువంటి జయంతులు జరుపుకోవడమే కాక సో ఆయన ఆశయాలు ఏంటి, ఆయన ఆశ సిద్ధాంతాలు ఏంటి, ఆయన కులం చూసి సేవలు చేశాడా, మతం చూసి సేవలు చేశాడు, అటువంటిది ఏదీ లేదు. సో ఈరోజు స్వచ్ఛ భారత్ అనేటటువంటి కాన్సెప్ట్ సో సెంట్రల్ గవర్నమెంట్ నడుపుతుందంటే దానికి కారణం సో ఈ సంత్ గాడ్గే మహారాజ్ గారు. సో ఈయన వల్లనే స్వచ్ఛ భారత్ అనేటటువంటిది ఈ యొక్క ప్లానింగ్ తీసుకురావడం జరిగింది. అంటే స్వచ్ఛత అంటే మీకు అందరికీ తెలిసినటువంటిదే. పరిసరాల పరిశుభ్రత పెట్టుకుంటే ఆరోగ్యాలు బాగా ఉంటాయి, అందరూ బాగుంటారు. ఖచ్చితంగా మనం శుభ్రంగా పరిశుభ్రంగా పాటించాలి, ఆ విధంగా ఉంటేనే అనేటటువంటి కాన్సెప్ట్ ఒక యుద్ధంలా చేశారు సంత్ గాడ్గే మహారాజ్ గారు ఆ రోజుల్లోనే. సో ఆయన 1876లో పుట్టడం జరిగింది. సో ఆ పుట్టిన తర్వాత ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు, ఆయన ఒక సాధు సంత్ అయి ఉండి కూడా, అంటే యాక్చువల్ చెప్పాలంటే ఆయన సన్యాసాన్ని తీసుకుని కూడా సో ప్రతి చోట తిరిగాడు. శుభ్రతను, పరిశుభ్రతను, ప్రజల ఐకమత్యాన్ని, మానవత్వం గురించి చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈయనను గుర్తించి ప్రభుత్వం ఎన్నో సో సేవా కార్యక్రమాలు ఆయన ఆదర్శంగా తీసుకొని చేయడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే ఇప్పుడు స్వచ్ఛ భారత్ అంటున్నారో అది చేస్తున్నారు. ఈయన పేరు మీద స్టాంప్స్ కూడా రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా అమరావతి, సో మహారాష్ట్రలో అమరావతిలో ఒక యూనివర్సిటీని కూడా స్థాపించడం జరిగింది. ఇదే విధంగా ఈయన యొక్క కాన్సెప్ట్ను సో ఎవరైతే బీజేపీ ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు గుర్తించి సో ఈయనకు అనేక రకాలుగా పురస్కారాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈయన గురించి, ఈయన యొక్క ఆశయ సిద్ధాంతాలు నెరవేర్చాలని చెప్పి కదిరిలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నా వంతుగా పూర్తి సహకరిస్తూ బహుజన నాయకులకు, అదేవిధంగా రజక సంఘం నాయకులకు, బహుజన నాయకుడు హరికి, సో సలీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో కాకుండా, ఎందుకంటే ఆయన ఒక సామాజిక సేవా కార్యకర్తగా పూర్తి స్థాయిలో అందరూ బాగుండాలి అనేటటువంటి క్లియర్గా సేవ, మానవత్వం అనేటటువంటి బేస్లు నడిచాడు కాబట్టి ఆయన మనం ఖచ్చితంగా మనమే కాదు, సో రాష్ట్రం, దేశం కూడా ఈ యొక్క రోజును పూర్తి స్థాయి ఒక హాలిడేగా ప్రకటిస్తూ మొత్తం ప్రతి ఒక్క చోట ఈయనకు నివాళులు అర్పించుతూ ఈయన జయంతి చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.
సంఘం నుంచి కదిరి దోబిఘాట్ దగ్గర మేము వచ్చి గాడ్గే బాబాకి నివాళులు అర్పిస్తున్నాము. ఈ పొద్దు ఆయన ఆశయాలన్నీ పాటించాలి, కొనసాగిస్తామని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నాం.
కొనసాగిస్తాం.